Hi, hello, welcome and welcome back to this is Hema from Gudivada. ఎలా ఉన్నారండి? ఇంతకీ మీరు ఎప్పుడైనా సరే మామిడి వరుగులతో చేసిన పచ్చి రొయ్యల అంటు పులుసు అనేది తిన్నారా? ఏంటి మామిడి వరుగులా అనుకుంటున్నారా? సమ్మర్లో మామిడికాయ ముక్కల్ని చక్కగా తొక్కు తీసి ముక్కలుగా కోసి ఎండబెట్టి వాటిని పులుపుగా యూజ్ చేసుకుంటామండి. అవే మామిడికాయ వరుగులు. వాటితో ఎప్పుడు రొటీన్గా చేసే రొయ్యలు నేను ఫ్రైలా లేదంటే కనుక ఇగుర్లా కాకుండా పుల్ల పుల్లగా తీతీగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే మన రొయ్యల పులుసు అనేది చేస్తాను. రొయ్యల పులుసు అంటే మరీ పులుసుగా కాదండి, అంటు పులుసు అనమాట. అంటు ఇగురు ఎలా అంటారో అంటు పులుసు అంటే మనకు పులుసు కనపడదు, గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఎప్పుడు చేసే రొటీన్ రొటీన్ రొటీన్గానే కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి. ముందుగా అయితే కనుక రొయ్యల్ని చక్కగా పైన ఉన్న నారలు కూడా అన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసుకొని లైట్గా పసుపు ఉప్పు వేసుకొని పొయ్యి మీద పెట్టి ఒక్క పది నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. తర్వాత వాటిని సపరేట్ చేసుకున్నాక అదే పొయ్యి పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని చక్కగా మగ్గనివ్వాలండి. అండ్ అలాగే వాటిల్లోనే మనం సన్నగా తరిగి ఉంచుకున్న రెండు టమోటాస్ను కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం గ్రేవీ రావాలి కదండి, అందుకని. అవి కూడా మగ్గిన తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టి ఉంచుకున్నామో రొయ్యల్ని యాడ్ చేస్తున్నానండి. ఆ రొయ్యలు కూడా ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆఫ్టర్ that లైట్గా పసుపు, ముందుగా ఎలాగో పసుపు వేసాను కదా అందుకని కొంచెం లైట్గా వేసాను. అండ్ అలాగే ధనియా జీరా పౌడర్ వేసానండి. మనకి ఎంతైతే కావాలో అంత గరం మసాలా, అలాగే లేదు అంటే కనుక మనం కారాన్ని ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. సో ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు ఫ్లేవర్స్ అనేది సరిపడా వేసుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువగానే తింటాం. అండ్ అలాగే నెక్స్ట్ మామిడి వరుగుల్ని చూడండి, ముక్కలు అయితే ఇట్లా ఉంటాయండి. వేడిన తర్వాత first one or two times చక్కగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు వాటిని నానబెట్టి ఉంచాలి. నానబెట్టి ఉంచిన ముక్కల్ని చక్కగా పిసికి చింతపండులాగే వాటి నుంచి అదిగోండి ఆ రసాన్ని తీసి పిప్ప అనేది పక్కన పెట్టేయాలండి. ఆ రసాన్ని ఇప్పుడు ఏదైతే మనం ఉడకబెట్టి ఉంచుకున్నామో ఆ గ్రేవీలో వేసుకోవాలి. లైట్గా వాటర్ కూడా వేసుకొని చక్కగా మగ్గనిస్తే చూడండి ఎంత బాగుందో, గ్రేవీ గ్రేవీగా. అది పులుసులా ఉండదండి, గ్రేవీ గ్రేవీగా చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇంకేంటి, రండి రండి తిందాం. సో లైట్గా రైస్ పెట్టుకొని ఆ రొయ్యల కర్రీ అనేది వేసుకుంటే టేస్ట్ అయితే ఉంటుందండి, వేరే లెవెల్ ఉంటుంది. నిజంగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఫ్రాన్స్ కర్రీ అయితే కనుక అదిరిపోతుందండి. ముద్దకో ముక్క పెట్టుకొని తింటూ ఉండుంటే అబ్బబ్బా, రైస్లో కన్నా నార్మల్గా తింటే కూడా ఇంకా అంటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.